హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. 109 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు ఎంత ఉండాలి, జీతం ఎంత ఉండబోతుంది, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Electronics Corporation of India Limited నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Government of India Department of Atomic Energy Enterprises నుండి ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ సంస్థ హైదరాబాద్లోనే ఉండడం జరిగింది. పోయిన నెల 29వ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Electronics Corporation of India Limited is a leading Schedule A public sector enterprises under Department of Atomic Energy, Government of India నుండి స్థాపించబడిన ఈ సంస్థలో ఉన్నటువంటి మూడు రకాల పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Project engineering post, technical officer పోస్టులు, జూనియర్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ప్రతి నెల 40,000 శాలరీ ఫస్ట్ ఇయర్ ఉంటుంది. 45,000 పర్ మంత్ సెకండ్ ఇయర్లో ఉంటుంది. 50,000 పర్ మంత్ థర్డ్ ఇయర్లోను, 55,000 పర్ మంత్ ఫోర్త్ ఇయర్లోనూ ఉంటుంది. దాంతోపాటు ఇతర మెడికల్ ఇన్సూరెన్స్ అలవెన్సెస్ కూడా 12,000 వరకు రావడం జరుగుతుంది. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే ఫస్ట్ మంత్ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ 25,000 ఉంటుంది. సెకండ్ ఇయర్లో ఎవ్రీ మంత్ 28,000 ఉంటుంది. థర్డ్ ఇయర్లో అండ్ ఫోర్త్ ఇయర్లో ఎవ్రీ మంత్ 31,000 శాలరీ ఇస్తారు. ఇక జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగాలకైతే first year every month 22,528, second year every month 24,780, third year and fourth year every month ₹27,258 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా లింక్ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ని ఫిల్ చేసే సమయంలో అప్లికేషన్ ఫామ్లో మీ పర్సనల్, అకాడమిక్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ను ప్రింట్అవుట్ చేసుకొని మీ దగ్గరలో ఉంచుకోవాల్సి ఉంటుంది. Candidate can take reprint of his registered online application form before the last date for the online registration. ముందు మీరు రీప్రింట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అండ్ ఎడ్యుకేషన్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు బీటెక్ లేదా బీఈ కంప్లీట్ చేసి ఉండాలి.
అదేవిధంగా టెక్నికల్ ఆఫీసర్ పోస్టులకు బీఈ, బీటెక్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. జూనియర్ టెక్నీషియన్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఐటీఐతో పాటు అప్రెంటిషిప్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అప్పర్ లిమిట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అప్పర్ లిమిట్ 33 ఇయర్స్గా వారు పరిగణించడం జరుగుతుంది. కట్ ఆఫ్ ఏజ్ వచ్చేసి 8/8/2024 వరకు కట్ ఆఫ్ ఏజ్గా నిర్ణయించడం జరిగింది. All qualification should be from recognized Indian university institute of recognized by appropriate statutory authority అని ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ మీకు కామెంట్ బాక్స్లోను, డిస్క్రిప్షన్లోను ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు తెలియజేయండి. Thank you for watching.